నమస్కారం అండి. ఈరోజు మనం వైజాగ్లో ఉన్నాం. సో వైజాగ్లో మధురా నగర్ అండి.
మధుర నగర్.
సో మధురా నగర్లో మనం ఒక ఈస్ట్ ఫేసింగ్కి సంబంధించిన పిల్లర్స్ వేసిన తర్వాత మనతో కరెక్షన్స్ అనేవి తీసుకున్నారు. సో కరెక్షన్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యారు. ఒక మేజర్ ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. సో కరెక్షన్స్తో మీకు ఎట్లాంటి సాటిస్ఫాక్షన్ అయిందా కాలేదా?
కరెక్ట్గా ఫుల్లీ సాటిస్ఫైడ్ సార్.
సాటిస్ఫైడా? Right, okay. ఇప్పుడు మీరు ప్రశ్న అడిగారు ఒక ద్వారం గురించి, సంపు గురించి, ఒకసారి చెప్పండి.
అవును సార్. అంటే ఇప్పుడు ప్రధానంగా టిల్ట్ ఏరియాలో ఏదైతే ఉందో దీని గ్రౌండ్ ఫ్లోర్లో మనం షంపు ఏదైతే పొజిషన్ చేసుకున్నామో షంపు పొజిషన్కి ఎదురు ఆపోజిట్లో డోర్ ఉండొచ్చా ఉండకూడదా, పైకి వెళ్ళే కొలది ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో కూడాను ఉండొచ్చా ఉండకూడదా అనేది
చెప్పండి. ఆపోజిట్లో డోర్ ఉండొచ్చా? రైట్, ఉండొచ్చా లేదా? సరే, ఇది మీ ప్రశ్న కదా. సరే అన్న, ఇక్కడ చూడండి అండి, ఇది కంప్లీట్గా హౌస్ అన్నమాట. కార్నర్లో లిఫ్ట్ ఇచ్చేసారు. దీన్ని మనం కంప్లీట్ రిమూవ్ చేసేసి లిఫ్ట్ ఈ పొజిషన్ ఈ పొజిషన్లో తీసుకుంటున్నాం. గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ సంప్ అనేది పెట్టేశారు. సో సెంటర్ డోర్ తీసుకుందామంటే ఇక్కడ పాసిబిలిటీస్ లేవు మనకు, కాబట్టి ఫోర్త్ ప్లేస్లో మనం తీసుకుంటున్నాం. అయితే గ్రౌండ్ ఫ్లోర్లో ఈ ఇల్లు కడితే ఈ డోర్ ఆపోజిట్ సంప్ ఉండొచ్చా? 100% ఉండకూడదు. సో ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో కడితే మరి ఉండొచ్చా లేదా, ఇది ఒక క్వశ్చన్ ఉంది. సో నేను ఇప్పుడు లైవ్గా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇప్పుడు మనం రియల్ టైంలో మనం ఏదైతే సైట్లో నేను ప్రధాన ద్వారం మీకు చూపించానో ప్లాన్లో, నేను కరెక్ట్గా ఎక్కడైతే ద్వారం పెట్టానో ఇది డోర్ యొక్క ప్లేస్మెంట్ అండి. అంటే సెంటర్ డోర్ రావట్లేదు కాబట్టి ఫోర్త్ ప్లేస్లో మనం డోర్ తీసుకుంటున్నాం. అయితే గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన దాంట్లో ఒకవేళ ఫోర్త్ ప్లేస్లో డోర్ తీసుకుంటే ఇక్కడ మీకు సంపు కనిపిస్తుందా చూడండి. ఇది కంప్లీట్ ఇక్కడ నుంచి ఇదంతా సంప్ అనమాట. సో దీని ఆపోజిట్లో ఇక్కడ డోర్ అనేది 100% ఉండకూడదు.
సార్ ఓపెన్.
బట్ ఇక్కడ కొన్ని కండిషన్స్ ఏంటంటే, మరి దీనిపైన మనకు మెయిన్ డోర్ ఉండొచ్చా లేదా, అదే కదండి మీ ప్రశ్న.
నా ప్రశ్న అదే.
ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో అంటే గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పార్కింగ్ వదిలేస్తున్నారు, ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తున్నాం. ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ సంప్ వస్తుంది, మరి దీనిపైన మొత్తం స్లాబ్ వస్తుంది, మరి ఇక్కడ ప్రధాన ద్వారం వస్తుంది. మరి పైదానికి ఇది క్యాలిక్యులేషన్ అవుతుందా లేదా?
అది
100% కాదు. మనకు శాస్త్రంలో చెప్పిన ఒకటే ఒక కండిషన్ ఏంటంటే మెయిన్ డోర్ ముందు ఉండొద్దు, గుంతలు ఉండొద్దు.
Main door.
ఒకవేళ ఇది గుంత అంటే 100% రాంగ్.
ఓకే.
గ్రౌండ్ ఫ్లోర్కి అయితే. ఫస్ట్ ఫ్లోర్కి అయితే ఎలాంటి టెన్షన్ లేదండి. ఇది గుర్తుపెట్టేసుకోండి, చాలా మందికి ఉపయోగపడుతుంది సార్. మీరు ఖచ్చితంగా వీడియో చేయమని చెప్పారు, సో వీడియో అనేది చేసాం. Okay, stay tuned our channel. Thank you.